Welcome to our channel. ఈ వీడియోలో మనం హిందీ వ్యాకరణము అలాగే సాహిత్యానికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ TET D Sc లో అనేక సార్లు అడగబడినటువంటి క్వశ్చన్స్ని ఈ వీడియోలో మనం చర్చించుకుందాం. ఇవి ఈ క్వశ్చన్స్ ప్రాక్టీస్గా కూడా మీకు ఉపయోగపడతాయి అన్నమాట. ఇప్పుడు వాటి గురించి మనం తెలుసుకుందాం. లిపి చిహ్నోं के क्रमबद्ध समूह को क्या कहते हैं? లిపి చిహ్నాల యొక్క క్రమబద్ధ సమూహాన్ని ఏమంటారు అంటే అక్షర్, వర్ణ, వర్ణ సమూహ, వర్ణమాల. లిపి చిహ్నోं के क्रमबद्ध समूह को వర్ణమాల कहते हैं. వర్ణమాల అని అంటాం అనమాట. ఈ వర్ణమాలలో ఎన్ని అక్షరాలు ఉంటాయంటే ఫిఫ్టీ టూ. ఇందులో ఎన్ని భాగాలు ఉంటాయంటే స్వర్, వ్యంజన్ అనమాట. స్వర్ పదకొండు అక్షరాలు, వ్యంజన్ ముప్పై మూడు అక్షరాలు అన్నమాట. రస్ కితనే ప్రకార్కే హోతే హై? రసాలు ఎన్ని రకాలు? తొమ్మిది, పదకొండు, పదమూడు, పద్నాలుగు. రసాలు ఏంటంటే మొత్తం మనకి మామూలుగా నవరసాలు అంటారు, కాదు. రసం వచ్చేటప్పటికి పదకొండు, గ్యారహ ప్రకార్కే హోతే హై. అయితే భరతముని ప్రకారం అయితే ఎనిమిది, తులసీదాస్ ప్రకారం అయితే పదకొండు రసాలుగా చెప్పారనమాట. రసంకా జనక్ కాంతే అంటే భరత్ ముని. రసంకే జనక్ భరతముని, ఆయన రసాల్ని ఎనిమిది రకాలని చెప్పారు. తులసీదాస్ రస పదకొండు రకాలని చెప్పి చెప్పారనమాట. యది తుమ్ గవాహి దే దో తో కామ్ బన్ జాయ్ కిస్ తరహ కా వాక్య హై? ఈ వాక్యం దేనికి సంబంధించింది, ఎటువంటి వాక్యము అంటే ఇచ్ఛాబోధక్, సంకేతవాచక్, సందేహవాచక్, ఆజ్ఞార్థక్. దీంట్లో కోరికను తెలియజేస్తున్నాడా, సంకేతాన్న, సందేహాన, ఆజ్ఞన అంటే ఇది మనకి సంకేతాన్ని తెలియజేస్తుంది అనమాట ఈ వాక్యం. అందుకని ఇది సంకేత వాచక్ అని. రాహుల్ సో రహా హై వాక్యమే క్రియా కా భేద్ క్యా హై? రాహుల్ సో రహా దీంట్లో క్రియ యొక్క భేదం ఏంటంటే అకర్మక్, సకర్మక్, ప్రేరణార్థక్, ద్వికర్మక్. ఇక్కడ అకర్మక క్రియ అనమాట. సో రహా హై అనేది అకర్మక క్రియ. ఈ అకర్మక్ సకర్మక్ క్రియల్ని మనం ఎలా గుర్తించాలి అంటే క్రియని దేనిని వేనిని అని ప్రశ్నిస్తే జవాబు వస్తే అది సకర్మకం అవుతుంది, రాకపోతే అకర్మకం అవుతుంది అన్నమాట. ఇక్కడ మన క్రియ ఏంటి? సో రహా హై. సో నా అంటే నిద్రించటం. దేనిని నిద్రించను? వేనిని నిద్రిస్తున్నాడు అంటే ఇక్కడ మనకి సమాధానం రాదు కాబట్టి అది అకర్మకం అన్నమాట. అలాగే రాహుల్ పుస్తక పడతా హై, రాహుల్ పుస్తకం చదువుతున్నాడు. ఇక్కడ క్రియ ఏంటి? పఠన అన్నమాట. దేనిని చదువుతున్నాడు? పుస్తకం చదువుతున్నాడు. దేనిని రాస్తున్నాడు? ఉత్తరం రాస్తున్నాడు. దేనిని చూస్తున్నాడు? సినిమా చూస్తున్నాడు. ఇలా ఆన్సర్ వస్తేనేమో అది సకర్మకం అవుతుంది, ఆన్సర్ రాకపోతే అకర్మకం అవుతుంది అన్నమాట. కాబట్టి ఇక్కడ రాహుల్ సో రహా హై అకర్మక క్రియ హై. పీపర్ పాత్ సరిస్ మండాలో మే అలంకార్ క్యా హై? దీంట్లో ఉన్నటువంటి అలంకారం ఏంటి? రూపక్, ఉపమా, అనుప్రాస, యమక్. దీంట్లో ఉన్నటువంటి అలంకారం ఏంటంటే పీపరపాత్ సరిస్ మండాలు అనేది ఉపమా అలంకారం అన్నమాట. దీంట్లో మనం ఒక బండ గుర్తు పెట్టుకోవాలన్నమాట. ఉపమా అలంకారానికి ఒక బండ గుర్తు అనమాట, ట్రిక్. అదేంటంటే సా సి సం సరిస్. మనకి వాక్యంలో సా సి సం సరిస్ అనేటటువంటి వాటిల్లో ఏది వచ్చినా కూడా అది ఉపమా అలంకారం అనమాట. ఇక్కడ మనకి సరిస్ అనే పదం వచ్చిందనమాట, కాబట్టి ఇది ఉపమా అలంకారం. जो भाव केवल अल्पकाल तक संचारण करके चले जाते हैं उन्हें कौन सा भाव कहा जाता है? మనకి ఏ భావం అయితే చాలా తక్కువ సమయం సంచరించి వెళ్ళిపోతుందో అలాంటి భావాన్ని ఏమంటారు అంటే సంచారీ భావ్, అనుభావ్, స్థాయి భావ్, విభావ్. ఇది సంచారీ భావ్ అంటే కొంచెం సమయమే ఉండి మన మనసులో నుంచి తొలగిపోయే భావాన్ని సంచారీ భావ్ అని అంటారు అన్నమాట. మల్మల్కే ఝూలే పడే హాథీసా టీలా అలంకారం. దీంట్లో అలంకారం ఏంటి? ఇంతకు ముందే మనం చెప్పుకున్నాం, సా సరిస్ సి సం అనేది వస్తే కనుక మనకి అది ఉపమా అలంకారం అన్నాం. ఇక్కడ మనకి హాతీ స అనేటటువంటి పదం వచ్చింది కాబట్టి ఇది ఉపమా అలంకారం. రూపక్, ఉపమా, ఉత్ప్రేక్ష, ఉల్లేఖ. దీంట్లో ఇది రూపక ఇది ఉపమా అలంకారం అన్నమాట. రంగీలి శబ్దమే కౌన్సా ప్రత్యయ హై. రంగీలి అనే పదంలో ప్రత్యయం ఏంటి? ప్రత్యయ అంటే ఏంటంటే ఒక పదానికి చివర చేరేటటువంటి శబ్దాంశం. ముందు చేరే శబ్దాంశం అయితే ఉపసర్గ అవుతుంది, చివర పదానికి తర్వాత చివర్లో చేరేదైతే ప్రత్యయ అవుతుందన్నమాట.
ఇక్కడ మనకి ప్రత్యయము ఏముంది అనేది ఈ మాత్రలు అవి కూడా మనం చూసుకోవాలన్నమాట. లా, ఈలా, గీలా, రంగి. చాలామంది అనుకుంటారు చివరి అక్షరం అనుకుంటారు, అక్షరం కాదు శబ్దాంశము అనమాట. ఇక్కడ రంగ్ ప్లస్ ఈలా కలిస్తే రంగ్ ఈలా అవుతుందన్నమాట. దీంట్లో ప్రత్యయం ఏంటంటే ఈలా అనమాట. నిమ్నలిఖిత మే సే కౌన్ సా స్వర్ కంఠ తాళవ్య హై. ఈ కింద చెప్పబడినటువంటి స్వర్లో ఏది కంఠ తాళవ్య స్థానాన్ని స్థానానికి చెందింది? ఈ, ఓ, ఆ, ఏ. ఇందులో ఏ కంఠ తాళవ్యకి సంబంధించిందన్నమాట. దీనికి సంబంధించిన ట్రిక్ ఏంటంటే మనకి కచట తప వర్గ ఉన్నాయి. ఆ వర్గని మనకి వరుసలో గుర్తుపెట్టుకుంటే, అలాగే మన కంఠాన్ని నుండి స్థానాన్ని వరుసలో లెక్క పెట్టుకుంటే కంఠ అంటే గొంతు, తర్వాత తాళ్ళు అంటే దవడలు, తర్వాత మూర్ధ అంటే అంగిలి, దాంత్ అంటే దంతాలు, ఓట్ అంటే పెదవులు. ఈ వరుస క్రమంలో మనం గుర్తుపెట్టుకుంటే మన శరీర భాగాల్ని అదే వరుస క్రమంలో కా, చ, ట, త, ప వర్గ వస్తాయి అన్నమాట. అంటే కా వర్గ్ కంఠ, తర్వాత చావర్గ్, చావర్గ్ తాలు, తర్వాత కా, చ, ట, టా వర్గ్ వచ్చేటప్పటికి మూర్ధన్యం, టా తర్వాత థా, థా వచ్చేప్పటికి దంతి, తర్వాత పా, పా వచ్చేటప్పటికి ఓస్ట్. అలా మనం సింపుల్ ట్రిక్ని గుర్తుపెట్టుకుంటే మనకి ఉచ్చారణ స్థానాన్ని మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. అలాగే ఇంకా ఏంటంటే మనకి అక్కడ ఇచ్చినప్పుడు అర్థం కానప్పుడు ఆ అక్షరాల్ని ఒకసారి మనం ఉచ్చారణ చేస్తే మన నోటిలో ఏ భాగాలు స్పర్శిస్తున్నాయో అప్పుడు దాన్ని బట్టి కూడా మనం ఈజీగా రాసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ ఏ అనేది కంఠ తాళవ్య రెండిటికి సంబంధించినటువంటిది. అంటే ఆ ప్లస్ ఈ అయితే ఏ అవుతుందన్నమాట. ఈ తాలు, ఆ అనేది కంఠ అనమాట. అందుకని ఆ ప్లస్ ఈ కాబట్టి ఇది కంఠ తాళవ్యగా ఉంది. कौन सा उपसर्ग आचार शब्द से पूर्व लगाने पर उसका अर्थ जुल्म हो जाता है। ఏ ఉపసర్గ ఆచార్ అనే పదానికి ముందు కనుక చేరిస్తే దాని యొక్క అర్థం విలోమంగా మారుతుంది. అంటే దుర్, అతి, నిర్, అన్, ఆచార్. దీనికి దుర్ చేస్తే దురాచార్ అవుతుంది, అతి చేరిస్తే అత్యాచార్ అని అవుతుంది అన్నమాట. నిర్ చేరిస్తే నిరాచార్, అన్ ప్లేస్తే అనాచార్. దీంట్లో మనకి అడిగిన దానికి అతి అనే ఉపసర్గని కనుక చేరిస్తే అది జుల్ముగా మారుతుందన్నమాట.
నెక్స్ట్, యాకో కిస్ వర్ణకే అంతర్గత్ రఖా జాతా హై. యా అనేటటువంటి అక్షరాన్ని ఏ అక్షరాల కింద చెప్తారంటే సంయుక్త స్వర్, అర్ధస్వర్, ఉష్మ వ్యంజన్, అర్ధ వ్యంజన్. ఇది యా అనేటటువంటి అక్షరం అర్ధస్వర్ కింద వస్తుందన్నమాట. అర్ధస్వర్కి రెండే రెండు అక్షరాలు ఉన్నాయి. అవేంటంటే యా, వా అనేటటువంటి అక్షరాలు రెండు అర్ధస్వర్ కింద వస్తాయి. అలాగే యా అనేది అంతస్థ వ్యంజన్ కింద వస్తుంది. ఇంకా దీని యొక్క ఉచ్చారణ స్థానం తాళవ్య అవుతుందన్నమాట. నెక్స్ట్, కాళీ గాయ్ అధిక దూద్ దేతి హై విశేషణ క్యా హై. దీంట్లో విశేషణ పదం ఏంటి అంటే గాయ్ దూద్ కాళీ ఔర్ అధిక్ దేతి హై. కాళీ ఔర్ అధిక్ అనేటటువంటిది ఈ వాక్యంలో విశేషణం. ఇన్యాక ఉచ్చారణ స్థాన్ క్యా హై. ఇక్కడ ఇందాక మనం చెప్పుకున్నాం ఇన్యా అనేది ఏ వర్గంలో ఉంది? కక్కా గగ్గ ఇన్యా. కాబట్టి కావర్గ యొక్క ఉచ్చారణ స్థానం ఏదంటే కంఠ అనమాట. కాబట్టి ఇన్యాకి ఉచ్చారణ స్థానం కంఠ. निम्नलिखित प्रश्न में चार विकल्पों में से उस विकल्प का चयन करें जो विराम चिन्ह युक्त వాక్య కా సహీ వికల్ప హై. ఇక్కడ మనకి నాలుగు ఆప్షన్స్ ఇచ్చారు. ఈ నాలుగు ఆప్షన్స్లో విరామ చిహ్నాలు ఉపయోగించింది ఎక్కడ ఏ వాక్యంలో కరెక్ట్గా ఉంది చూస్తే ఇక్కడ మనకి కొటేషన్ అంటే సింగిల్ కొటేషన్స్ చూడండి ఒక పక్క ఉన్నాయి, ఈ మూడిట్లో అసలు ఒక పక్కన లేదనమాట. కాబట్టి ఈ మూడు తీసేసుకోవచ్చు. మనం సింగిల్ కొటేషన్ పెట్టినప్పుడు ఫస్ట్ లాస్ట్ రెండు ఉండాలన్నమాట. కాబట్టి కామాయిని ఇది కరెక్ట్ అనమాట. దీనికి సింగిల్ కొటేషన్స్ రెండు వైపులా ఉన్నాయి. హిందీకి ప్రసిద్ధ రచన హై. నెక్స్ట్, నిమ్నలిఖిత శబ్దం మే కౌన్ సా శబ్ద శుద్ధ హై. ఈ కింద ఇచ్చినటువంటి నాలుగు పదాల్లో కూడా ఏ పదము కరెక్టు? చరమోత్కర్షు, చర్మోత్కర్షు, చరమైత్కర్షు, చర్మోత్కర్ష. ఇది ఈ నాలుగిట్లో కూడా ఫస్ట్ ఏ కరెక్ట్ అనమాట, చరమోత్కర్ష అనమాట. ఈ పదం కరెక్ట్. అష్టాధ్యాయి మే కౌన్సా సమాస హై. అష్టాధ్యాయి దీంట్లో ఏ సమాసము ఉన్నది? ఇక్కడ అష్ట అంటే ఎనిమిది, సంఖ్య వచ్చింది. సంఖ్య వస్తే అది ద్విగు సమాసము. అదొక బండగుట్టు ట్రిక్ అనమాట. సంఖ్య వచ్చినప్పుడు అది ద్విగు సమాసం అవుతుందన్నమాట. అట్లాగే ద్వంద్వ సమాసము అంటే జంట పదాలు వస్తాయి, రెండు కూడా రెండు పదాలు ప్రాముఖ్యతని కలిగి ఉంటాయి. డాష్ యోజక్ వస్తుంది ఎక్కువగా, లేకపోతే ఔర్ వస్తుంది. యోజక్ వచ్చినప్పుడు అవి ఆపోజిట్ వర్డ్స్గా ఉంటాయన్నమాట. అది ద్వంద్వ సమాసం అవుతుంది. ద్విగు సమాస్ అంటేనేమో సంఖ్య వస్తుందన్నమాట, అది ద్విగు సమాస్. కర్మధారయ సమాస్ అంటే ముందు విశేషణం వస్తుంది, పదానికి ముందు విశేషణం వస్తే అది కర్మధారయ సమాసం అవుతుంది. అవ్యయీ భావ్ అంటే దీంట్లో ముందు ఉపసర్గ వస్తుంది, లేకపోతే అవ్యయ పదం. అవ్యయ అంటే లింగవచన కారకాలతో మారనటువంటి పదం అయితే కనుక అది అవ్యయీ భావం అవుతుంది. దీంట్లో కూడా యోజకు వస్తుందన్నమాట. ఇంకా మనకి తత్పురుష సమాసం. తత్పురుష అంటేనేమో విభక్తులు, దాన్ని విగ్రహం చేసినప్పుడు విభక్తుల్లో ఏ విభక్తి వచ్చినా కూడా అది తత్పురుష సమాసం అవుతుంది. బహువ్రీహి అంటే అది ఆ అర్థము ఏంటంటే ఒకే పదానికి లిమిట్ అయి ఉంటుందన్నమాట, పరిమితమై. అది ఏంటంటే గజానన్, గజముఖం కలిగినటువంటి వారు, గజ లంబోదర్, అవి ఎవరికి పరిమితమైనవి అంటే వినాయకుడికి. అలాంటి పదాలు ఇక్కడ బహువ్రీహి కింద వస్తాయి. అలాగే దశానన్, త్రినేత్రు, త్రినేత్రు అంటే శివుడు, దశానన్ అంటే దశకంఠుడు. ఇక్కడ వచ్చేటప్పటికి ఇవి బహువ్రీహి అవుతాయి, ఎందుకంటే ఒక్కళ్ళ వ్యక్తికే ఒక వస్తువుకే పరిమితమై ఉంటాయి కాబట్టి. అక్కడ ద్విగు సమాసం అని మోసపోయే పనిస్తుంది, అలాంటిది కాదనమాట. ఇక్కడ మనకు అష్టాధ్యాయి అంటే ఎనిమిది అధ్యాయాలు కాబట్టి ద్విగు సమాసం. నిమ్నలిఖిత్ మే కౌన్ సా శబ్ద శుద్ధ హై, కింద ఇచ్చినటువంటి వాటిలో ఏ పదం కరెక్ట్ అంటే జాహ్నవి, జాహనవి, జాహ్నవి, జాహనవి, మూడోది కరెక్ట్ అనమాట. హాకి నావత్తు వస్తుందన్నమాట. అట్లాగే అహిల్య, అహల్య అనే దాంట్లో అహిల్య తప్పనమాట, అహల్య అనేది రైట్. అట్లాగే జాగృతి తప్పు, జాగృతి అనేది రైట్. కౌసల్య సారాదు, ఇక్కడ శార అవ్వాలన్నమాట, కౌశల్య అనమాట. అట్లాగే ప్రజ్వలిత్, ప్రజ్జ, జా కింద జావత్తు ఉండకూడదు, జాకి వావత్ అనమాట. ప్రజ్వలిత్ ఇది కరెక్ట్. అనుషాంగిక్ అనేది తప్పు, ఆనుషంగిక్ అనేది కరెక్ట్ అనమాట. శుద్ధ కీజియలో ఇవన్నీ కూడా మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. నెక్స్ట్, my ఆప్కి శరణ్ మే ఆయా who kiss Karak కి విభక్తి హై. My ఆప్కి శరణ్ మే వచ్చింది, మే అనేది అధికరణ కారక యొక్క విభక్తి అనమాట. కరణకారక అధికరణ కర్మ సంబంధం, ఇక్కడ మే అనేది అధికరణ అనమాట, ఆధారభూతమై ఉందన్నమాట. అవ్యయీభావ సమాసమే, అవ్యయీభావ సమాసంలో అంతిమ పద ప్రధాన లేదా ప్రథమ పద పద ప్రధానంగా ఉంటుందా, అన్యపద ప్రధానంగా ఉంటుందా, లేదా రెండు దోనో పద ప్రధాన హోతా హై. ఈ రెండిట్లో వీటిలో అవ్యయీభావ సమాసానికి ఏ లక్షణము ఉంది అంటే అంతిమ పద ప్రధాన హోతా హై, చివరి పదం ప్రధానంగా ఉండేది తత్పురుష అవుతుంది, మొదటి పదం ప్రధానంగా ఉండేది అవ్యయీభావ అవుతుంది, అన్యపద ప్రధానం అయితే బహువ్రీహి అవుతుంది, రెండు పదాలు అయితే కనుక ద్వంద్వ సమాసం అవుతుందన్నమాట. కాబట్టి ఇక్కడ అవ్యయీభావం అంటే బి అన్నమాట, ప్రథమ పద ప్రధాన హోతా హై, మొదటి పదం ప్రధానంగా ఉంటుందన్నమాట.
స్వల్పాయు కా విలోమ్ క్యా హై? స్వల్పాయుకి విలోమ్ వ్యతిరేక పదం ఏంటంటే అవస్థ, చిరాయు, తాజ్జుబ్, దశరా. చిరాయు అల్పాయు, స్వల్పాయు, చిరాయు అన్నమాట. చిరంజీవి అని కూడా మనం అంటుంటాము. చిరాయు అనేది ఉల్టే శబ్దం, విలోమ శబ్దం అన్నమాట. జిన్కే ధ్వని కేవల్ ముఖ్ సే నికల్తీ హై వే, మనకి కేవలము ముఖం నుండి వచ్చేటటువంటి ధ్వనిని ఏమంటారు అంటే వృత్తాకార స్వర్, సంవృత్తాకార స్వర్, అనునాసిక్, నిరనునాసిక స్వర హై. అనునాసిక్ అంటే ముక్కుతో పలికే అనమాట. ఇక్కడ మనకి కేవలం నోటితో ధ్వని వచ్చేదాన్ని నిరనునాసిక్ స్వర్ అని చెప్పి అంటాం అనమాట. నిమ్నలిఖిత్ మే పుంలింగ శబ్ద క్యా హై? కింద వాటిలో పుంలింగ శబ్దం ఏది అంటే గాజర్, ఆహట్, అనార్, అర్హర్. అనార్ అనేది పుంలింగ శబ్దం అనమాట. వృక్ష సే పత్తే గిర్తే హై సే కిస్ కారక కా చిహ్న హై? వృక్ష సే పత్తే గిరితే, దీంట్లో సే అనేటటువంటిది ఏ కారక చిహ్న అంటే ఇక్కడ వృక్ష సే పత్తే గిరితే అంటే వృక్ష పేడు నుండి ఆకు విడిపోతుంది, విడదీయటాన్ని సూచించేది అపాదాన్ కారక్ అన్నమాట. కర్మకారక్, కరణకారక్, అపాదాన్, అధికరణ్. అధికరణ అయితే మే పర్ సహ ఆధారానికి తెలియజేస్తుంది. కాబట్టి శబ్ద కిస్కి విశేషత బతాతా హై? ప్రవిశేషన్ అనేది దేని యొక్క విశేషతను తెలియజేస్తుందంటే సంజ్ఞాకి, సర్వనామకి, విశేషణకి, క్రియాకి. संज्ञा या सर्वनाम की विशेषता बताते तो అది విశేషణ అవుతుంది. తర్వాత క్రియా की विशेषता बताने वाले शब्द क्रिया विशेषण होते हैं। प्रविशेषण का अर्थ है विशेषण की विशेषता बताते हैं, वह प्रविशेषण होता है। उत्कर्ष का విశేషణ క్యా హై? ఉత్కర్ష కి విశేషణం ఏంటంటే అపకర్షు, అవకర్షు, ఉత్కృష్టు, ఉత్కీర్ణ. ఉత్కృష్ట అనేది ఉత్కర్షకి విశేషణం అన్నమాట. ఉపసర్గ కా ప్రయోగ హోతా హై. ఉపసర్గ ఎక్కడ ప్రయోగించబడుతుందంటే శబ్ద కే ఆది మే, శబ్ద కే మధ్య మే, శబ్ద కే అంత మే, ఇన్మే సే కోయి నహి. శబ్దానికి ముందు చేరేది ఉపసర్గ అవుతుంది, తర్వాత చేరేది ప్రాత్యయ అవుతుంది అనమాట. కాబట్టి ఉపసర్గ అంటే శబ్దకే ఆది మే. నెక్స్ట్ పుంలింగ శబ్ద క్యా హై? పుంలింగ శబ్దము ఏది కింది వాటిలో? పూర్ణిమ, దాల్, భీడ్, భాలు. భాలు అనేది పుంలింగ శబ్దం. వ్యవస్థ సే పూర్వ కౌన్సా ఉపసర్గ లగానే సే విపరీత హోతా హై. వ్యవస్థకి ఏ ఉపసర్గ చేరడం వల్ల వ్యతిరేక అర్థం వస్తుందంటే ఆ, ఆ, అప్, పరి. ఆ చేరిస్తే అవ్యవస్థ అవుతుంది, అక్కడ విలోమ శబ్దం అవుతుందన్నమాట. కౌన్సా శబ్ద క్రియా విశేషణ. కింది ఇచ్చిన దానిలో ఏది క్రియా విశేషణము? సూర్యోదయ్, నీలా, విగత్, ధీరే ధీరే. క్రియా విశేషణ అనేది లింగవచన కారకాలతో మారదు, ఇది అవ్యయ అనమాట. కాబట్టి ఇక్కడ ధీరే ధీరే అనేది క్రియా విశేషణ అనమాట.
యహ మేరా మకాన్ హై, ఇస్మే కౌన్ సా సర్వనామ హై. యహ మేరా మకాన్ హై దీంట్లో ఏ సర్వనామం ఉంది అంటే ప్రశ్నవాచక్, అనిశ్చయవాచక్, నిశ్చయవాచక్, సంబంధకారక్ అన్నమాట. దీంట్లో యహ్ అంటే ఇది అని మనం పర్ఫెక్ట్గా చెప్తున్నాం కాబట్టి ఇక్కడ ఇది నిశ్చయవాచక్ సర్వనామం అన్నమాట. విధవా కా విలోమ్ క్యా హై? విధవా కి విలోమ్ శబ్ద విరత్, సదవా, మహత్, సంపద్. ఇక్కడ విధవాకి సదవ అనేది విలోమ్ శబ్దం అన్నమాట. నల్ బూంద్ బూంద్ టపక్ రహా హై క్యా హై? విశేషణ్ అంటే బూంద్ బూంద్ అనే పదం ఏంటి అంటే క్రియా, క్రియా విశేషణ్, సర్వనామం. బూంద్ బూంద్ అనేది క్రియా విశేషణం అన్నమాట, క్రియకి విశేషణం అన్నమాట అది. తత్పురుష సమాస. ఈ కింద వాటిలో తత్పురుష సమాసం ఏది అంటే శతాబ్ది, చౌమాస్, భాయి బెహన్, గౌశాల. శతాబ్ది అనేది సంఖ్యావాచకం, దిగు సమాసం. చౌమాస్ అంటే నాలుగు మాసాలు, ఇది కూడా ద్విగు సమాసమే. భాయి బెహన్ అనేది యోజకొచ్చింది, అన్న చెల్లు విపరీతార్థం వచ్చింది, ఇది ద్వంద్వ సమాసం. గౌశాల తత్పురుష సమాసం, గాయంకి శాల అన్నమాట. అరణ్యక పర్యాయ శబ్ద్. అరణ్యకి పర్యాయ పదం అంటే ఉద్యాన్, క్షేత్ర, ఉపవన్, వన్. అరణ్యకి వన్ అనేది పర్యాయ పదం. నిమ్నలిఖిత మే కౌన్ సా వాక్య కర్త కే లింగ కే అనుసార్ నహీ హై. కింది ఇచ్చిన వాటిలో ఏ వాక్యము కర్త యొక్క లింగవచనాలలో లేదు? రామ్ ఆతా హై, ఘోడా దౌడతా హై, హాతీ సోతి హై, లడికి జాతి హై. రామ్ పుంలింగము, ఆతా పుంలింగం, ఘోడా పుంలింగం, దౌడతా కూడా పుంలింగంలో ఉంది. హాతీ పుంలింగం, కానీ క్రియ ఇక్కడ స్త్రీలింగం సోతి వచ్చిందనమాట. లడికి జాతి హై, లడికి స్త్రీలింగం, జాతి స్త్రీలింగం. కాబట్టి ఇక్కడ మన ఆన్సరు హాతీ సోతి హై. గృహస్థ కా విలోమ శబ్ద క్యా హై? గృహస్థకి వ్యతిరేక పదం ఏంటంటే భిఖారి, బటోహి, సాధు, సన్యాసి. గృహస్థకి విలోమ శబ్ద సన్యాసి. విస్తార్ కా విలోమ శబ్ద క్యా హై? విస్తార్కి విలోమ శబ్దం ఏంటంటే నిక్షేప్, సంక్షేప్, విక్షేప్, ప్రక్షేప్. విస్తార్ అంటే విశాలమైన, విశాలమైన దానికి వ్యతిరేక పదం సంక్షేప్ అన్నమాట. ఈంట్ సే ఈంట్ బజానా హిందీ కా అర్థ హై. ఈంట్ సే ఈంట్ బజానా అంటే అర్థం ఏంటంటే పిటాయి కన్నా, పరాజిత్ కన్నా, నష్ట కన్నా, ముకాబలా కన్నా. ఈంట్ సే ఈంట్ అనే దానికి అర్థం ఏంటంటే నష్ట కన్నా. कौन सा वाक्य शुद्ध है? यह बालक कहाँ जा रहे हैं? बच्चा का क्या समाचार है? फूलों की एक माला ला दीजिए। లత దో చిట్టి లిఖి. ఇక్కడ లత అనే దాని దగ్గర ఇది భూతకాలం కాబట్టి నే ఉండాలి, ఇది తప్పు.
బచ్చా క్యా సమాచార్ హై అనేది ఇక్కడ వాక్యం, ఇది తప్పు. తర్వాత యహ బాలక్ కహా జా రహే హై, యహ ఏకవచనం, ఇక్కడ బహువచన రూపంలో ఉంది, ఇది తప్పు. ఫులోంకి ఏక్ మాలా లా దీజియే అనేది కరెక్ట్ సి అనమాట. శయన్ కా సంధి విచ్ఛేద్ క్యా హై? సే ప్లస్ ఎన్, సో ప్లస్ అన్, సా ప్లస్ ఎన్, సే ప్లస్ అన్. శయన్కి సే ప్లస్ అనేది సంధి అనమాట. ఇది అయాది సంధి అవుతుందన్నమాట. ఇక్కడ మధ్యలో యా కానీ వా కానీ వస్తాయి అన్నమాట ఈ సంధులకి. సే ప్లస్ అన్ శయన్. నెక్స్ట్, మాధుర్య గుణ కా కిస్ రస్ మే ప్రయోగ్ హోతా హై? మాధుర్య గుణం ఏ రసంలో ఉపయోగించబడుతుందంటే శాంతరస్, శృంగార రస్, భయానక రస్, రౌద్ర రస్. ఇక్కడ శృంగార రసంలో మాధుర్య గుణం ఉంటుందన్నమాట. భగవాన్ కరే తుమారీ మురాదే పూరీ హో కిస్ తరహ కా వాక్య హై? భగవాన్ కరే తుమారీ మురాదే పూరా కరే, భగవంతుడు నీకు మేలు చేయాలి అన్నట్లుగా చెప్తున్నారు. ఇక్కడ అది ఇచ్ఛా వాచక అనమాట. ప్రశ్నవాచక కాదు, సంకేతవాచక కాదు, విధానార్థక కాదు, ఇచ్ఛా వాచక అనమాట. ఆచార్య భరత్ నే కిస్ రస్ కో నాట్య ప్రయోగ మే స్వీకార్ నహీ కియా? ఆచార్య భరత్ గారు ఏ రసాన్ని నాట్య ప్రయోగంలో తీసుకోలేదు అంటే శాంతరస్, కరుణరస్, భయానక రస్, అద్భుత రస్. శాంతరసాన్ని ఆచార్య భరత్ గారు నాట్య ప్రయోగంలో తీసుకోలేదన్నమాట. దీనికి సంబంధించినటువంటి క్వశ్చన్స్, రసం కా జనక్ కౌన్ హై అంటే భరత్ అనమాట. ఈ భరత్ గారు శాంతరసాన్ని తీసుకోలేదు కాబట్టి ఈయన రసాల్లో ఎనిమిది అని చెప్పారు. తులసీదాస్ గారు పదకొండు అని చెప్పారు. కబీర్ కూడా పదకొండు అని చెప్పి చెప్పారు. అలాగే శృంగార రసానికి రసపతి, రసంకా రాజా అని కూడా పేరుందనమాట. హిందీ మే రసంకా రాజా కౌన్ హై అంటే శృంగార రస్, లేకపోతే రసపతి కౌన్ హై అంటే శృంగార రస్ అనేది కూడా మనకి ఒక క్వశ్చన్ లాగా వస్తుందన్నమాట. కిస్ రస్ కా సంచారీ భావ్ ఉగ్రత, గర్వ, హర్ష ఆది హై. ఉగ్రత్వము, గర్వము, హర్షము ఏ రసంలో యొక్క సంచారీ భావం అంటే శృంగార్, వీర్, వాత్సల్య, రౌద్ర. వీర రసంలో ఈ ఉగ్ర రూపము అనేది వీర, గర్వము, హర్షము ఇవన్నీ కూడా వీర రసంలో కనిపిస్తాయన్నమాట. ఆశ్చర్య కిస్ రస్ కా స్థాయి భావ హై. ఆశ్చర్యము ఏ రసానికి స్థాయి భావము అంటే వీరు, హాస్య, అద్భుత, రౌద్రు. అద్భుత రసానికి, అద్భుతానికి అద్భుతానికి స్థాయి భావం ఆశ్చర్యం అన్నమాట. उस काल मारे क्रोध के तनु कामने उसका लगा मानो हवा के जोर से सोता हुआ సాగర్ జగా. దీంట్లో అలంకారం ఏంటంటే ఉపమా, యమక్, ఉత్ప్రేక్ష, అత్యోక్తి, అన్యోక్తి. ఇది ఉత్ప్రేక్ష అలంకారం అన్నమాట.
కౌన్సా శబ్ద యుగ్మ విశేషణ నహీ హై. ఇక్కడ ఉన్నటువంటి పదాల్లో ఏది విశేషణము కాదు క్వశ్చన్ చూసుకోవాలి. విశేషణానికి చెందనిది ఏది? చోటా బడా రెండు విశేషణే, హరా పీలా రెండు విశేషణమే, దో తీన్ అనేది విశేషణమే, రామ్ లక్ష్మణ్ అనేది విశేషణం కాదనమాట. ఇక్కడ కిస్ స్వర్ కే ఉచ్చారణ మే దీర్ఘ స్వర్ సే భీ అధిక సమయం లగ్తా హై. ఏ స్వరాన్ని ఉచ్చరించినప్పుడు దీర్ఘస్వర కంటే కూడా ఎక్కువ సమయం పడుతుంది అంటే స్వర మనం మూడు రకాలుగా చెప్పుకున్నాం, హ్రస్వ, దీర్ఘ, ప్లుత్. హ్రస్వకైతే ఒక మాత్ర సమయం, దీర్ఘకైతే రెండు మాత్రల సమయం, ప్లుతకైతే మూడు మాత్రలు. ఇక్కడ మనకి ఇచ్చింది ఏంటంటే దీర్ఘస్వర సేబి అధిక్, దీర్ఘస్వర కంటే ఎక్కువ స్వ సమయం పట్టేది దేనికి అంటే ప్లుత్ స్వర్కి అనమాట. దీనికి మూడు మాత్రకల సమయం పడుతుంది. ఓ ఔ కిస్ ప్రకార్కే వర్ణ హై. ఓ ఔ ఎటువంటి అక్షరాలు అంటే తాళవ్య, మూర్ధన్య, దంచోస్ట్, కంచోస్ట్. ఆలో ఏమే కలిసినాయి అంటే ఆ ప్లస్ ఊ అనమాట. ఆకి కంఠ ఉచ్చారణ స్థానం కంఠ అయితే ఓకి ఆ ప్లస్ ఊ, ఊకి ఓస్ట్ అనమాట. ఈ రెండు కలిసినప్పుడు కంఠోష్టి అవుతుందన్నమాట. అట్లాగే దంత్యోష్టి అయితేనేమో వా అనేటటువంటి అక్షరం వస్తుంది. కంఠోష్టిలోకి వచ్చేటప్పటికి ఓ ఔ వస్తాయి. కంఠౌర్ తాళవ్యకు వచ్చేటప్పటికి ఏ ఐ, ఈ రెండు కూడా కంఠ తాళవ్య కింద వస్తాయి అన్నమాట. కంఠోష్టేమో ఓ ఔ, దంత్యోష్టేమో వా అనేటటువంటి అక్షరం వస్తుందన్నమాట. వాస్తవిక్ వాస్తవిక్ మే కౌన్సా ప్రత్యయ హై. వాస్తవిక్లో ఏ ప్రత్యయం ఉంది? ప్రత్యయ అంటే చివర చేరేది అని చెప్పుకున్నాం. వాస్తవ్ ప్లస్ ఈక్, కాబట్టి ఇక్కడ మనకి ఈక్ అనేటటువంటిది ప్రత్యయం అనమాట. ఈక్ విక్ కా ఇక్ అనమాట. కాబట్టి ఇక్కడ మనకి ప్రత్యయం ఏంటంటే ఇక్ అనమాట. నెక్స్ట్ వీడియోలో మనం ఇంకో ఫిఫ్టీ క్వశ్చన్స్ చేసుకుందాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. అలాగే దీనికి సంబంధించినటువంటి వీడియోలన్నీ కూడా యూ డిస్క్రిప్షన్లో హిందీ లెటర్స్ అనే ప్లేలిస్ట్లో ఉన్నాయన్నమాట. వాటిని కూడా మీరు చూడొచ్చు. ఇవి పదే పదే మీరు పెట్టుకొని వింటున్నా కూడా మనం రీజన్ ప్రకారం తెలుసుకుంటే మనకి సబ్జెక్ట్ పూర్తిగా దాని మీద గ్రిప్ ఉంటుందన్నమాట. బట్టి కొడితే అది ఆ టయానికి గుర్తురాదు. కాబట్టి మనం ఇక్కడ రీజన్ ప్రకారం కంపారిజన్ పద్ధతిలో తెలుగులో సబ్జెక్ట్ అర్థమయ్యేట్టుగా చక్కగా చెప్పుకుంటున్నాం అనమాట. Thank you all of you.